నిజమే మీ ఉన్న ఆయుధాలతో మీరు దాడి చేద్దామని అనుకుంటే లక్షలాది మంది కేసీఆర్ అభిమానులు చూస్తూ కూర్చారు వాళ్ళ చేతులు ఉన్న ఆయుధాలకు వాళ్ళు కూడా పని చెప్తారు నిన్న జరిగింది దాడి కాదు నిరసన మాత్రమే నేను దాడి మొదలు పెడితే అట్లా ఉండదు కానీ మొదలు పెట్టమని మాత్రం అనుకోకండిగా మా సహనానికి కూడా పరీక్ష అయిపోయింది నోటుకు వచ్చిన పద్ధతుల్లో మీకు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతూ మేము మీడియా అని చెప్పి మేము రాస్తామని మాట్లాడితే ఎవడుకుంటాడ్రా ఎదు ఇప్పటికైనా నేను చెప్తున్నా మహాన్యూస్ యజమాన్యం వెంటనే కేసీఆర్ కు కేటీఆర్ కు క్షమాపణలు చెప్పాలే చెంపలేసుకోవాలే లేదంటే ఎవడిని వదిలిపెట్టాం మీడియా ముసుగులో దాసుకుందాం అనుకుంటున్నారేమో లేదా చంద్రబాబు రేవంత్ రెడ్డి కాపాడుతామనుకుంటున్నారేమో ఎక్కడ ఉన్నా ఎక్కడ దాసుకున్నా బిన్లాడిని వెతికినట్టు వెతికి పట్టుకొని మీ పనిచేస్తాం ఒక్కడిని కూడా వదిలిపెట్టాం ఒక పథకం ప్రకారమే ఈ దుర్మార్గానికి కొనుక్కుంటున్నారు గత సంవత్సరాల కాలంగా ఓపిక పడతా ఉన్నాను ఈ వంక పెట్టి ఆ వంక పెట్టి ఓ స్లాడర్ హౌస్ లో పెట్టుకుని ఇక్కడ డ్రామాలు ఆడుతున్నారు ఎవరు గురించి మాట్లాడుతున్నారు తన ప్రాణాన్ని అడ్డం పెట్టి తెలంగాణ సాధించిన కేసీఆర్ గురించి మాట్లాడతారా మీరు ఏమనుకుంటున్నారు మీ బల్పు లేని మీ అహంకారం లేదు ఒకరిద్దరు నీచులు ప్రభుత్వాన్ని వెళ్తున్నారు మా బాబు చెంచాలు మా చెంచాలనుకుని విధ వీగుతున్నారు ఆ స్లాటర్ హౌస్ వదిలిపెట్టం ఎత్తి పరిస్థితుల్లో మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నిన్న జరిగింది దాడి కాదు నిరసన మాత్రమే దాడి మాది ఇంకో తీరుగా ఉంటది కేసీఆర్ క్షమించినా మేము వదిలిపెట్టం తెలంగాణ వాదులుగా మేము వదిలిపెట్టాం ఎవరిని కూడా నేను అన్ని ఆలోచన చేసి చెప్తా ఉన్నా ఏ పోలీసులు ఎవడు ఆపలేడు మిమ్మల్ని తెలంగాణ పోలీసులు మాపై దాడి జరిగితే ప్రేక్ష పాత్ర వహిస్తారు వాళ్ళ దగ్గర అక్రమ పిటిషన్లు తీసుకుని మాపై కేసులు పెడుతున్నారు దీనికి ఏదో భయపెడతాం అనుకుంటున్నారు దానికి భయపడడానికి లేం చాలా మందిని చూసి వచ్చినాం ఇక ప్రజా కోర్టుల్లోనే శిక్షలు ఇస్తాం అది కూడా నేను సహప చెప్పదలుచుకున్నా మీ ఇష్టం వచ్చినట్టు మా చేతిలో ఒక ఆయుధం ఉంది మేము వాడతాం ఎవడి లేవు ఆయుధాలు చాలా మంది చేతుల్లో చాలా ఆయుధాలు ఉన్నాయి వాడతారు తప్పకుండా వాడతారు సందర్భం వచ్చినప్పుడు కాంగ్రెస్ ఏమంటుంది బీజేపీ ఏమంటుంది ఇంకో పార్టీ ఏమంటుంది మేమే ఉంటాం మేము చూసుకుంటాం మీ బలిపి ఏంది మీ అహంకారం ఏంది మీ ఇష్టం వచ్చినా మేము పెట్టడానికి ఏమనుకుంటున్నారు ఉంటున్నారు ఎక్కడ బతుకుతున్నారు ఎవరు తిండి తింటున్నారు మీకు మిగిం లేమనుకుంటే ఇతరులన్నది మనుషులే కదా లక్షలాది కోట్లాది మంది ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న నాయకుడి గురించి కదా మీరు మాట్లాడుతుంది ఏ బలుపుతోని ఏ అహంకారంతో ఎవరిని చూసుకొని ఈ ప్రేలాపన నీది మీడియా హౌస్ కాదు స్లాటర్ హౌస్ ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి దాంతో పాటు స్లాటర్ హౌస్ మేము ఇదే పద్ధతి కొనసాగిస్తామని కనుక మీరు అహంకారంతో పోతే మా పద్ధతులు మాకు కూడా ఉన్నాయి తప్పకుండా స్లాటర్ హౌస్ లో పనిపెడతాం ఎట్లా ప్రజలతో శిక్ష వహించాలో